శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఆగస్టు పదహైదవ తేదీ నుండి మాసాంతము వరకు కూడా, అంటే నెలాఖరు వరకు కూడా మిథున రాశి వాళ్లకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. మిశ్రమ ఫలితాలు అనగానే మామూలుగా ఎవరు ఏమీ ఆందోళన చెంది బాధపడాల్సినటువంటి అవసరము కానీ, అయ్యో ఇంకెలాగబ్బా అని ఆలోచన చేయాల్సిన పనేమీ లేదు. కొంచెం అటు ఇటు ఉంటాయి, సహజం, జాతకాలు అన్న తర్వాత రాసుల ప్రకారముగా. అయితే మీకు పని సిన్సియర్గా చేయటం, అధికారుల యొక్క మెప్పు పొందటము లాంటివి, ఒక పని పూర్తి చేయడానికి ఎక్కడా కూడా ఒళ్ళు దాచుకోకుండా మీ పనులు మీరు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే కుజుడు గురువు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన మిథున రాశి వాళ్లకు వ్యయస్థానం అనేటువంటిది ఉంటుంది. ఆ వ్యయస్థానములో ఉండేటువంటి దాని వలన గురుబలము తక్కువగా అనిపించటము, కుజుడు వ్యయంలో పడ్డదానికి ఆదాయ విషయాలలో కొన్ని ఇబ్బందులు కలగటం అనేటువంటిది ఉంటుంది. అంటే ధనం సంబంధించినటువంటి ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బందులు కలుగుతాయి. మీరు ఎక్కడా ఏ చిన్న ఇది చేయకుండా చాలా జాగ్రత్తగా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని జీవితాన్ని గడుపుతున్నప్పటికీ ఏదో ఒకటి అనూహ్యముగా మీ మీదికి వచ్చి పడేటువంటి విధానము ఉంటుందిగాక. ఒక పద్ధతి ప్రకారముగా ఎవరి సహాయ సహకారాలు లేకుండా కష్టే ఫలి అన్నట్టుగా కష్టపడుతూ మీరు మీరు ఎదిగొచ్చినటువంటి విధానం అనేటువంటిది ఉంటుంది. దాంట్లో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి. అలాగే బంధుమిత్రుల యొక్క సహకారం, మిత్రుల యొక్క సహ స్నేహితుల యొక్క సహకారము బాగా ఉంటుంది. బంధువులు, దూర బంధువులు కావచ్చు, దగ్గరి వాళ్ళు కావచ్చు, వాళ్ళ యొక్క సూచనలు కూడా మీకు బాగా పనిచేస్తాయి. విదేశాలలో ఉండేటువంటి వాళ్ళు సైతం చిన్న చిన్న సమస్యలు అనేటువంటివి ఉండబోతున్నాయి. అందువలన గురువుకు సంబంధించినటువంటి ఆరాధన, కుజుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయవలసినటువంటి అవసరము ఉంటుంది.
శుభకార్యాలు పాల్గొనాలి, శుభకార్యాలలో అనేటువంటి విధానాన్ని కూడా కొంచెము మనస్సుకు అంగీకరించక పక్కకు పెట్టడం లాంటివి జరుగుతాయి. అయితే ఇంట్లో శుభకార్యాలు చెయ్యాలి ఈ రాశి వాళ్లకు అని కానీ, లేదా ఈ రాశి వాళ్ళు తమ తమ పిల్లలకు చెయ్యాలి అని అనుకున్నప్పుడు కానీ కొంచెము వాయిదాలు వేసుకోవాలి అని చూసుకొని వాయిదా వేసుకుంటారు. చేస్తూ ఉండేటువంటి పని అతి కష్టము మీద మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఒక పెద్ద ఇబ్బంది అనేటువంటిది కలుగుతుంది, కానీ దాన్ని దాటడానికి ప్రయత్నం చేస్తారు. కొంతలో కొంతవరకు మీకు మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాక. అయితే నలుగురి ప్రోద్బలం, ఎవరో చేసినటువంటి తప్పుకు మీరు కాస్త దానికి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరము ఏర్పడవచ్చును, సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు బాగుంది. ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా స్థానచలనం కలగవచ్చును. మాకు ప్రమోషను రావాలి అని అనుకునేటువంటి వాళ్లకు, ఈ రాశి వాళ్లకు ప్రమోషను వచ్చి స్థానము మంచిది కాకపోవటం కానీ, లేదా రావాల్సినటువంటి ప్రమోషను రాకుండా పో పోయి ఇక్కడే ఉండటము లాంటివి కానీ చిన్న మనస్సుకు మీకు అయిష్టముగా ఉండేటువంటిది ఉంటుంది ఈ మాసాంతం వరకు కూడా. యథావిధిగా ఆరోగ్య పరిస్థితులు చాలా బాగున్నాయి. ఆరోగ్యం గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆరోగ్యం పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చేయండి, తప్పక సఫలీకృతులవుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చును. జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ఆచితూచి అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. ఈ రాశి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు కొంత చిన్న ఇబ్బంది కలిగేటువంటి అవకాశము ఉన్నది. తర్వాత మళ్ళీ బాగుంది అనేటువంటిది కూడా తెలుస్తుంది. చిన్నపాటి మానసికమైనటువంటి క్లేశము కలగవచ్చును అని. అనూహ్యముగా ధన ఖర్చు అనేటువంటిది వస్తుంది, ఖర్చు పెడతారు. ఏది ఏమైనా ఈ రాశి వాళ్ళు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము పొందాలి, ఈ ఇబ్బందులు తొలగాలి, మేలు జరిగేట్టుగా మేమేం చేసుకుంటే మేలు అని గనక ఆలోచన చేసినట్టయితే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి. మీకు విజయం వైపు నడక ఉంటుంది తప్పకుండా. ఆంజనేయ స్వామిని ఆరాధించండి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు కావాల్సినటువంటి వాళ్ళ దగ్గర ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. తద్వారా మీరు విజయము పొందవచ్చును. జయోస్తు.